చెందిన మనకు అంతిమంగా కష్టం వచ్చినప్పుడు మనం ఒక విశ్వాసం మీద నమ్మకం పెట్టుకొని ముందుకు పోతాం. విశ్వాసం ఉంటుంది. ఆ విశ్వాసమే ఇవాళ మనం మొక్కేటువంటి దేవుడు. మన కరోనా వచ్చినప్పుడు చాలామంది అంతకుముందు విర్రవీగేది మనిషి అంటాడు, మేము రాకెట్ సైన్స్ యుగం ఇది, జీనోమ్ యుగం ఇది, మనిషి అనేవాడు మొత్తం ప్రకృతినే శాసించగలిగే స్థాయికి ఎదిగిండు, వర్షం పడాలంటే పడుతుంది, వద్దంటే ఊరుకుంటుంది అనే స్థాయికి వచ్చిందని చెప్పి అనుకున్నాం. కానీ కరోనా వచ్చినాడు ఎంత ఎదిగినా ఎంత శాస్త్ర విజ్ఞానం ఉన్నా మళ్ళీ నియంత్రించగలిగే శక్తి, అతీతమైన శక్తి ప్రకృతికే ఉంటుందని చెప్పినటువంటి సందర్భం మన కళ్ళ ముందు చూసినాం మనం, ఈ జనరేషన్ చూసింది. అందువల్ల భారతీయ జనతా పార్టీ రాముని పేరు చెప్పుకొని పోతుంది అని చెప్పి అయితే మాట్లాడతారో, అవును బాయప్తే చెప్పుకుంటుంది రాముని పేరు. ఎందుకు? ఐదు వందల ఏళ్ల క్రితం కోల్పోయినా, ఐదు వందల ఏళ్ల క్రితం కోల్పోయినా ఏ అయోధ్యలో ఆ రామాలయం కావాలని వందల మంది తమ ప్రాణాలు బలిచ్చిండ్రు, వేల మంది జైళ్ళలో పోయినరు. చివరికి మీరు కడతారా లేదా అని చెప్పి దేశ ప్రజలే దేశ ప్రజలే పూనుకొని అక్కడ ఏం జరిగిందో కరసేవలో మీరు చూసిండ్రు. అతి తక్కువ కాలంలో మోడీ గారు నా దేశం గొప్పగా ముందుకు పోవాలంటే, నా దేశ ప్రజల విశ్వాసాన్ని కాపాడాలంటే, ఈ దేశానికి అరిష్టం జరగకుండా ఉండాలంటే రామమందిరం కట్టాలని చెప్పి సుప్రీంకోర్టులో తీర్పు పాజిటివ్గా వచ్చినప్పటికి కూడా ఇవాళ మెప్పించి ఒప్పించి ఆలయాన్ని కట్టించి దేశ క్షేమాన్ని కోరిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఇవాళ. అయితే కొద్దిమంది అంటుంటారు చేసిన దాన్ని ఆ కాలంలో కాంగ్రెస్ పార్టీ కాలంలో కూడా శిలాన్యాసం చేసిన మీకు ఐడియా ఉండాలి, కానీ భయపడరు, కట్టలేకపోయారు. అపీజ్మెంట్ పాలసీ, వాళ్ళకు అపీజ్మెంట్ పాలసీ తప్ప నిక్కచ్చిగా ఇది నిజం ఇది అబద్ధం అని చెప్పగలిగేటువంటి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ లేకుండే. రెండవది, ఇవాళ మోడీ గారు మోడీ గారి పేరు చెప్పుకొని పోతున్నారు, మోడీ గారు ఎస్ మోడీ గారి పేరు చెప్పుకొని పోతున్నారు. ఎందుకు పోం? మీరందరూ జనరల్గా రాజకీయ నాయకులు అంటే ఇష్టపడరు, మీరు పార్టీలు అంటే కూడా ఇష్టం ఉండదు మీకు, నాకు తెలుసు కదా మీరు, అందుకని ఓటింగ్ కూడా రారు, ముప్పై తొమ్మిది శాతం నలభై శాతం ఓటింగ్ ఉంటుంది. కానీ నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఏ కాలనీలు ఏ అపార్ట్మెంట్స్ ఇప్పటిదాకా రాజకీయాలకు ఇష్టం లేదు, ఈ దఫా మాత్రం ఓటింగ్ పోవాలి, మోడీ గారికి ఓటేయాలి.
జనరల్గా బస్తీలలో ఈ ట్రెండ్ చూస్తుంటే బస్తీలలో ఏంటంటే అరే ఓటు వేయకపోతే చచ్చిపోయినట్టు అని చెప్పి వాళ్ళు వేసేది. కానీ ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నాం, దేశ నిర్మాణంలో మన భాగస్వామ్యం కూడా ఉండాలి. ఉండాలి అంటే మోడీకి ఓటు వేయాల్సిందే. ఇది దేశ ప్రజల సంకల్పం. అందుకని అబ్కీ బార్ చార్ సౌ పార్ ఈ నినాదం ఇచ్చింది పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ కాదు. ఈ నినాదం ఇచ్చింది యావత్ దేశ ప్రజలు ఈ నినాదం ఇచ్చిండ్రు. మూడు వందల డెబ్బై పైబడి గెలిపిస్తామని చెప్పి శపథం చేస్తుంది ప్రజలు. ఈ ఆశయాన్ని నెరవేర్చగలిగే శక్తి, ఆ హక్కు భారతీయులకు మాత్రమే ఉంటుంది, నాయకులకు ఉండదు. ఇది భారత ప్రజానికానికి ఉంటుంది. ఇది ఇలా ఓటు మీది కాబట్టి, ఇలా ఈటల రాజేందర్ గెలవన్నా లేదా అనేది నిర్ణయించేది మీరు కాబట్టి, ఆ శక్తి ఉన్నోళ్ళు మీరే, ఆ హక్కు ఉన్నోళ్ళు మీరే కాబట్టి ఇవాళ దేశం పది సంవత్సరాల మోడీ గారి పరిపాలన తర్వాత అబ్కీ బార్ చార్ సౌ పార్ అనే నినాదం ఇచ్చింది భారత జాతి. ఏ సర్వేలు చూసినా కూడా ఇలా ఒక అజేయమైనటువంటి శక్తిగా భారత భారతీయ జనతా పార్టీ ఎదిగిందని మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి? కారణం ఏంటి? ఇవాళ వీళ్ళు చెప్తున్న సంకుచితమైన వాళ్ళు చెప్తున్నట్టుగా ఒక జై శ్రీరాముడే మాత్రమే కాదు. ఒకనాడు ఈ దేశం చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు బంగారం కుదవబెడితే తప్ప జీతాలు లేని పరిస్థితి ఉంటే మీకు ఐడియా ఉండాలి. పెద్ద మనిషి ఉంటే ఇక్కడ చదువుకున్నాడు. ప్రపంచ బ్యాంక్ దగ్గర మోకరిల్లింది భారత్, భారత ప్రజల ప్రయోజనాలు పణంగా పెట్టింది భారత్ అని చెప్పి మనం వింటాం. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, ప్రపంచ వరల్డ్ బ్యాంక్ ఇవన్నీ. కానీ వాళ్ళ ఎక్కడ ఈ పది సంవత్సరాల కాలంలో ఏ ప్రపంచ బ్యాంక్ దగ్గర మోకరిల్లకుండా, కరోనా వచ్చి ప్రపంచమంతా ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయినప్పటికీ కూడా, రష్యా ఉన్నప్పటికీ కూడా ఇవాళ అంతో ఇంతో గ్రోత్ రేటుతో పదకొండవ ఆర్థిక వ్యవస్థకున్న భారత్ ఐదవ ఆర్థిక వ్యవస్థకి ఎదిగింది మోడీ గారి పీరియడ్లో.
వనపర్తిలో తడిసిన రెండు వేల ధాన్యం బస్తాలు హైదరాబాద్.
ఇవాళ మోడీ గారి పీరియడ్లో. ఇవాళ అంతేకాదు, అసలు గౌరవాన్ని పెంచిన విషయంలో ఒకప్పుడు భారతదేశం అంటే మేధావుల భాషలో చెప్పాలంటే third world country Bharat. Third world country అంటే పేద దేశాల సరసన ఉన్న దేశం ఇది. ఫస్ట్ వరల్డ్ కంట్రీ అంటే అమెరికా, రష్యా లాంటిది. సెకండ్ వరల్డ్ కంట్రీ కంట్రీస్ అంటే యూరోప్ లాంటి దేశాలు అవన్నీ. కానీ థర్డ్ వరల్డ్ కంట్రీ అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్, భారత్ ఉండేది. అట్లాంటి భారత్ ఇవాళ, అట్లాంటి భారత్ భయపడకుండా బతికే భారత్ ఇవాళ. మీకు తెలుసా, మనం గొప్పగా ప్రేమించే మహనీయుడు అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం అమెరికాకు పోతే అవమానపరిచాడు. మోడీ గారికి వీసా ఇవ్వమంటే రిజెక్ట్ చేసింది అమెరికా. కానీ ఇవాళ అదే మోడీ గారిని అమెరికా రెడ్ కార్పెట్తో స్వాగతం పలికి వాళ్ళ పార్లమెంట్లో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సెనేటర్లు లేచి సప్పట్లు కొట్టి జై మోడీ అంటున్నది ఇక్కడ కాదు, జై మోడీ అంటున్నది అమెరికన్ పార్లమెంట్లో, American parliament. That is Bharat today.
చాలామంది విజ్ఞులు ఉంటారు ఇక్కడ. ప్రపంచం ఎప్పుడైనా రెండు ధృవాలుగా ఉంటుంది. ఫస్ట్ వరల్డ్ వార్లో, సెకండ్ వరల్డ్ వార్లో ఇగో నాటో కూటమి అంటే గీ దేశాలు, వార్సా కూటమి అంటే గీ గీ దేశాలు, NATO led by America, Warsaw led by Russia అని అనుకుంటాం మనం. మీకు తెలుసా, మన జీ ట్వంటీ సమావేశాలు భారతదేశం నిర్వహించిన తర్వాత మొత్తం ప్రపంచంలో స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఎవరంటే మోడీ మోడీ గారి పేరు వచ్చింది. ఒకప్పుడు స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ అంటే అమెరికన్ ప్రెసిడెంట్ గురించో లేకపోతే బ్రిటన్ మార్గరెట్ థాచర్ గురించో వచ్చేది. కానీ ఫస్ట్ టైం ఏంటంటే భారతదే మొత్తం ప్రపంచంలో స్ట్రాంగ్ will power ఉన్న పొలిటికల్ లీడర్ అంటే నరేంద్ర మోడీ గారి అనే పేరు వచ్చింది. అలా మీకు ఇంకొక మాట, మొన్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది. మన పిల్లలు చాలామంది చదువుకుంటారు ఇక్కడ. కోటి రూపాయలు, కోటిన్నర రూపాయలు అయితేనే మెడిసిన్ చదువు చదివే పరిస్థితి వస్తుంది. ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు, చిన్న కొంచెం పేదోళ్ళు, పాపం వాళ్ళు ఇంటెలిజెంట్ ఉంటే మెడిసినే చేయాలని చెప్పే పిల్లలు ఉంటే పంపిస్తూ ఉంటారు ఫిలిప్పైన్స్కి, రష్యాకి, లేకపోతే ఈ ఉక్రెయిన్కి. మన యుద్ధం మొదలైంది. యుద్ధం మొదలైతే పేరెంట్స్కి వాళ్ళు మెసేజ్ పెట్టిండ్రు పిల్లలు, అమ్మ మేము చచ్చిపోయేటట్టున్నాం, మా ముందు నుంచెల్లే మిసైళ్ళు పడుతున్నాయి, మా ముందే ఓ సైన్యం పోతుంది, యుద్ధ ట్యాంకులు పోతున్నాయని చెప్పితే వెంటనే స్పందించిన మోడీ. యుద్ధంలో దయాదాక్షిణ్యం ఉండదు, ఈ ఎవరి మాట ఉండదు. అలాంటిది మొట్టమొదటిసారిగా ఒక రష్యా ఒక ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంటే యుద్ధాన్ని ఆపిచ్చి పిల్లల్ని దేశాన్ని తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పిన ఘనత ఎవరు దక్కింది? మోడీ గారికి దక్కింది. మన ఫ్లైట్లు పంపించి మన జెండా కట్టించి. ఇవాళ నేను చాలామంది యూత్ నేను అడుగుతూ ఉంటా, ఏంది మీరు ఎందుకు మోడీకి ఇంత అట్రాక్ట్ అవుతున్నారంటే, మోడీ మా తాత, కానీ ఆలోచనలు మాత్రం మా ఇరవై ఐదు సంవత్సరాల యువకుల్లాగా ఆలోచిస్తాడు మోడీ గారిని చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదంతం. వాళ్ళు ఇంకొక దాన్ని ఇష్టపడతారు. మాతృదేశం కాపాడే క్రమంలో మన సైనికులు ఎంత కష్టపడ ఎంత ప్రాణత్యాగం చేస్తారో మీకు తెలుసు. మొన్న ప్రతీకారం అంటే మా దేశం వైపు కన్నెత్తి చూడాలని చెప్పి గుణపాఠం చెప్పడానికి మనం మనలు పోయిండ్రు. అందులో అభినందన్ అంటే ఆయన దొరికిపోయింది పాకిస్తాన్కి. అభినందన్ దొరికిపోయింది. ఎట్లా కొట్టిండ్రు, ఎట్లా హింస పెట్టిండ్రు, ఎట్లా సంపదానం చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో చెప్పిండు, ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్న బిడ్డ, మా అభినందన్ ఒంటరివాడు కాదు, మా అభినందన్ కోసం నూట నలభై కోట్ల ప్రజలు వేడి చేస్తున్నారు, పంపకపోతే నీ సంగతిని చూస్తా అని చెప్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో అభినందన్ మన దేశానికి వచ్చిండు. That is Modi. మొన్న మనలకు యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది, ఉరి శిక్ష పడుతుంది, యావజ్జీవ కారాగార కారాగార శిక్ష పడుతుంది. వెంటనే ఇవాళ ప్రాణాలతో బయటకు వచ్చింది. అంటే ప్రపంచవ్యాప్తంగా మన ఇన్ఫ్లుయెన్స్ చేసిన తీరు గురించి చెప్తున్నాను నేను.
ఒకప్పుడు ఏదైనా కూడా మీ cell phone made in Japan, made in China, ఇవాళ made in India, made in India. ఇది మొత్తం ఇది ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తిలో భారతదేశం ఇలా రెండవ స్థానం సంతరించుకున్నది, రెండవ స్థానం సంతరించుకున్నది. ఇవాళ యుద్ధ పరికరాలను యుద్ధ పరికరాలను ఉత్పత్తి చేసే దాంట్లో భారతదేశం ఇలా పోటీ పడుతుంది అమెరికాతోటి, ఇతర దేశాలతో పోటీ పడుతుంది. ఇలా యాన్సిలరీ ఇండస్ట్రీస్కి హైదరాబాద్ పెద్ద హబ్బులాగా మారిపోయింది ఇలా. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా దేశం యొక్క ప్రతిష్ట కానీ గౌరవం కానీ గొప్పగా పెరిగింది మోడీ గారి హయాంలోనే. మనం ఎవరికి తక్కువ లేము ఇవాళ, మనం ఎవరికి తక్కువ లేము కాబట్టి అదొకటే కాకుండా ఇక్కడ కూడా మీకు మీరంతా పెద్దవాళ్ళు విజ్ఞులు. భారతదేశంలో nineteen forty seven to two thousand fourteen వరకు ఎన్ని మెడికల్ కాలేజీలు, ఈ పదేళ్ళలో ఎన్ని మెడికల్ కాలేజీ ఒకసారి చూ కొట్టి చూడండి Google. All India Institute of Medical Sciences అయితే ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్, అది ఢిల్లీలో ఉంటుంది, నెహ్రూ గారు స్థాపించినట్టు. మనకు ఐఐటీలు ఐఐటీలు తర్వాత ఎయిమ్స్ లాంటి ఇన్స్టిట్యూట్స్ చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్గా మనం భావిస్తాం. వారు ఎట్లా ఆలోచించినో కానీ మోడీ గారు ఒకటే ఎయిమ్స్ నెహ్రూ గారి పీరియడ్లో, రెండవ ఎయిమ్స్ వాజ్పేయి గారి పీరియడ్లో, మూడవ ఎయిమ్స్ మన్మోహన్ సింగ్ పీరియడ్లో, మొత్తం nineteen forty seven to two thousand fourteen మనకున్న ఎయిమ్స్ త్రీ. కానీ పది సంవత్సరాలుగా మోడీ గారి పాలనలో పదహారు ఎయిమ్స్ వచ్చినాయి, పదహారు ఎయిమ్స్ వచ్చినాయి ఇంక్లూడింగ్ హైదరాబాద్. నువ్వు ఏం కంపేర్ చేస్తావు, నువ్వు ఏం కంపేర్ చేస్తావు, ఏం చెప్పుకుంటావు? మోడీకి ఎందుకు కొట్టేయాలి? ఇక్కడ ముఖ్యమంత్రి అంటాడు మోడీకి ఎందుకు కొట్టేయాలి? గిందు కొట్టేయాలి బిడ్డ, గిందు కొట్టేయాలి. నువ్వు ఎందుకు చేయలేకపోతే? ఐదు దశాబ్దాల పైబడి దేశాన్ని పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, నాలుగు దశాబ్దాల పైబడి పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎందుకో చేయకపోతుంది. ఇవాళ మోడీ గారు మీరు ఎప్పుడైనా చూడండి, ఎప్పుడైనా మీరు పోతే రైల్వే స్టేషన్కి ఎప్పుడైనా పోయి పోతే ముక్కు మూసుకొని పోయేది మీరు. రైళ్ళ ప్లాట్ఫామ్ కాడ కూర్చున్నప్పుడు ముక్కు మూసుకొని ఉండేది, రైల్లో పోయినా కూడా ముక్కు మూసుకొని ఉండేది. దుర్గంధం చూసిండ్రు ఎప్పుడైనా మీరు? ఇలా ఎక్కడ రైల్వే స్టేషన్ దుర్గంధం లేదు. ఇవాళ రైళ్లలో వందే భారత్ రైలుతో బ్రహ్మాండమైన రైలు ఎనిమిది గంటలు ప్రయాణం చేసి ఇలా నాలుగు గంటలు ఐదు గంటలు ప్రయాణం చేసే స్థాయికి వచ్చింది. ఒక్క హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ రైల్వే స్టేషన్ చెప్తేనే మీకు మొత్తం అర్థమవుతుంది. ఇక్కడ చెర్లపల్లి అని ఉన్నది. ఈ సికింద్రాబాద్ ఈ ట్రాఫిక్ని భరిస్తలే అని చెప్పి అక్కడ ఒక టెర్మినల్ కట్టిండ్రు. మీరు ఎప్పుడైనా పోయి చూడండి, ఎయిర్పోర్ట్ ఎట్లుంటుందో ఆ టెర్మినల్ అట్లుంటుంది. చూ పోయి చూడండి. కట్టడం మనకు రైల్వే స్టేషన్ కట్టడం కాదు, కట్టే పద్ధతి ఒకసారి చూసిరండి, కట్టే పద్ధతి ఒకసారి చూసిరండి. ఇవాళ ఒక్క హైదరాబాద్ ఏమంటు ఏం చేసింది కేంద్రం అంటున్నావు కదా, నీ కాలంలో రెండు కోట్లు మూడు కోట్లు ఇచ్చి సున్నా వేసిన బిడ్డ. ఇవాళ మోడీ గారు ఆయనలో ఏడు వందల డెబ్బై కోట్లు నా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, నాలుగు వందల కోట్ల రూపాయలు కాచిగూడ రైల్వే స్టేషన్, మూడు వందల యాభై కోట్ల రూపాయలు నాంపల్లి రైల్వే స్టేషన్, కట్టబడ్డ నాలుగు వందల యాభై కోట్ల రూపాయల మోడర్న్ రైల్వే స్టేషన్ చర్లపల్లి.
ఎన్ని చెప్తాం? ఒకనాడు national highways eleven kilometre per day construction, today thirty seven kilometre per day construction. That is Modi today. ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో అసలు అద్భుతాలు సాధించినాం. కాబట్టి నేను ఒకటే మీకు ఇలా సండే మేము చార్జీలో పోయేది ఉంది, మీకు ఎట్లయితే రెండు రెండు గంటలు లేట్ అయిందో పోయేది ఉంది. కాబట్టి నేను కొత్తగా నాకు బాగా పరిచయం అనేది రెండు సందర్భాలు. ఒకటేమో తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు రోజు చూసేది మీరు, కానీ మంత్రి అంటోడు ప్రజలకు ఆపదత్తే ఎట్లా ఉంటే రియాక్ట్ అవుతానికి కరోనా సజీవ సాక్ష్యం. మీ కళ్ళ ముందే కొన్ని వేల మంది, కొన్ని వేల మంది, లక్షల మంది, వేల మంది కూడా లక్షల మంది చచ్చిపోతే నా ఊళ్ళో చచ్చిపోవాలి, మా కుటుంబ సభ్యుల మధ్య చచ్చిపోవాలి, కుక్క సావు సావద్దని చెప్పి ఎర్రటి ఎండలో పోయిండ్రు. మీకు ఐడియా ఉండాలి, వెయ్యి కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్లు పోయిండ్రు, యూపీ దాకా పోయిండ్రు. గప్పుడు అన్ని దేశాల అధినేతలు కన్నీళ్ళు పెట్టిండ్రు, మీకు ఐడియా ఉండాలి. బ్రిటన్ ప్రధానమంత్రి అయితే ఓ దేవుడా నా ప్రజలు కాపాడమని కన్నీళ్ళు పెట్టిండు, ఇరాన్ ప్రధానమంత్రి కన్నీళ్ళు పెట్టిండు. కానీ మోడీ అనుకున్నాడు, మాకు చెప్పిన మా ఒకటే ఒక మాట, భయానికే చచ్చిపోతారు, భయానికే చచ్చిపోతారు, దీనికి మందు లేదు, కరోనాకి ఇప్పుడే మందు లేదు, ధైర్యం ఇచ్చి కాపాడమని చెప్పి ఇవాళ చెప్తే నాలాంటి వాడు పేషెంట్ల మధ్య తిరిగినా నేను, పేషెంట్ల మధ్య తిరిగినాను నేను నిత్యం ఈ మొత్తం హైదరాబాద్లో నా ఒక్క కార్ల కాన్వాయే ఉండేది. చక్కగా గాంధీ హాస్పిటల్, చక్కగా టిమ్స్ హాస్పిటల్, చక్కగా చెస్ట్ హాస్పిటల్, పేషెంట్లకు ఉన్నంతలో ధైర్యం ఇచ్చి ఆదుకోవాలంటే తపనతో పనిచేసి ఉండే నేను. ఇవాళ మోడీ గారు పేదోళ్లకు కనీసం అన్నమన్న పెట్టాలని చెప్పి ఎనభై కోట్ల మందికి ఐదేసి కిలోల బియ్యం చొప్పున ఇచ్చి పేదవాళ్ళని ఆదుకునే సందర్భం చూసినాం. అంతేకాదు, ఇట్లాంటి ఈ కష్టకాలంలో కరోనాకి ఒక వ్యాక్సిన్ కనుగొనాలంటే ఓ అమెరికానో ఓ రష్యానో ఈ పని చేయాలి. కానీ బాజాప్తా ఎంత ధైర్యం చేసిందంటే బాజాప్తా భారత ఖజానా నుంచి డబ్బులు రిలీజ్ చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి వ్యాక్సిన్ కంపెనీలకు ఇచ్చి మీరు పెట్టుబడి పెట్టలేరు, సక్సెస్ కాకపోతే మీరు దివాళా తీస్తారని చెప్పి రిస్క్ ఉండద్దని చెప్పి బాజాప్తా వారే హైదరాబాద్కి వచ్చి, మోడీ గారే హైదరాబాద్కి వచ్చి వ్యాక్సిన్ ప్రోటోకాల్స్ అని కూడా పక్కా పెట్టండి మీరు, కానీ వ్యాక్సిన్ రావాలని చెప్పి ఇవాళ వ్యాక్సిన్ తయారు చేసి మనకు రెండు డోసులు బూస్టర్ డోసుతో సహా ఇచ్చి ప్రపంచ పేద దేశాలకు వ్యాక్సిన్ పంపించిన దేశం భారతదేశం. ఇవాళ మీరు ఇప్పుడు కొట్టండి, మొన్న ఒక దేశానికి మోడీ గారు పోతే ఆ దేశ ప్రధానమంత్రి కాళ్ళ మొక్కుతున్నాడు, మోడీ గారు కాళ్ళ మొక్కండి అంటే కృతజ్ఞతగా నువ్వు మా దేశాన్ని కాపాడినవంటాడు భావన. ఇవాళ శ్రీలంక కాపదొచ్చిన మనమే ఇవాళ ఇవాళ అన్నిటికంటే గొప్పది ఏ జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రతి నిత్యం రక్తం అక్కడ చిందిందో, ఇంతెందుకు హైదరాబాద్ చిందలేదా? Gokul Chat, Saibaba temple, Dilsukh Nagar, Lumbini park, ఎన్ని బాంబులు పేలినాయి, ఎంతమంది చనిపోయినారు, ఎంతమంది క్షతగాత్రులైనరు. ఇప్పటికీ ఆనవాళ్ళు మనం వెంటాడుతూ ఉంటాయి. కానీ అలాంటి జమ్మూ అండ్ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసి పడేసి భారత వైపు నా కొడుకు కన్నెత్తి చూడదని చెప్పి మెసేజ్ ఇచ్చిన వ్యక్తి మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. అంతేకాదు మీకు తెలవాలి, బలూచిస్తాన్, పాకిస్తాన్లో ఉన్న బలూచిస్తాన్, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, ఆ రెండు కూడా మేము భారత్లో భాగమైతే బాగుండనే స్థాయికి వచ్చింది ఇవాళ. మేము భారతదేశంలో ఉంటే బాగుండు అనుకుంటాను కదా. అందువల్ల మోడీ గారు ఏదో వాటికనే బాయ్ బాయ్ చెప్పి ఇలా నన్ను ఆశీర్వదించమని చెప్పట్లే. వీళ్ళలేక ఎన్నికల ముందు అనేక రకాల హామీలు ఇచ్చి ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్పలాగా చేసే వ్యక్తి కాదు. పదేళ్ళకే చతికిల పడ్డాడు కేసీఆర్. నేను నంబర్ వన్ నంబర్ వన్ అన్నింటిలో నంబర్ వన్ అన్నాడు. నేను లేచి ఒకసారి అడిగినా, అరే అన్నింటిలో నంబర్ వన్ అంటున్నావు, కొన్నింటిలో నంబర్ వన్ ఇంకా వేరే వాటికి ఉన్నాయి తెలుసా అని నేను. తాగుట్లో నంబర్ వన్ తెలంగాణకి తెలుసా అని చెప్పిన నేను. నేను పాత ఆర్థిక మంత్రిగా పనిచేసిన పదివేల ఏడు వందల కోట్లున్న నా ఎక్సైజ్ ఇన్కమ్ తెలంగాణలో నలభై ఐదు వేల కోట్లకు పెరిగింది. ఆ నలభై ఐదు వేల కోట్ల వెనుక ఎన్ని పుస్తల తాళ్ళు తెగిపడుతున్నాయో మీకు తెలుసా కేసీఆర్ గారిని చెప్పి అడిగిన నేను. నీవిచ్చే కళ్యాణ లక్ష్మి చెక్కులకు ఇచ్చే చెక్కుల రూపంలో ఇచ్చేది రెండు వేల ఐదు వందల కోట్లు అయితే పుస్తల తాళ్ళు తెంపడానికి నలభై ఐదు వేల కోట్లు తీసుకుంటామని చెప్పినాను. ఇలా ఇలా కాంగ్రెస్ ఇచ్చింది హామీలు మస్తు ఇచ్చింది. ఓ కాంగ్రెస్ కాంగ్రెస్ వేసి పడేసిండు. రేపు తెలుస్తుంది. జీతాలు పైసలు లేవు. ఇక మా అశ్వత్థామరెడ్డి ఇక్కడికి వచ్చిండు, ఆర్టీసీకి జీత పైసలు వాళ్ళ బాకీ పైసలు ఇవ్వడానికి పైసలు లేవు. మొత్తుకున్నా నేను. హామీలు ఇచ్చేటప్పుడు సోయి ఉండాలి, సోయి. నువ్వు ఓనరు కాదు, బ్యాంకు మేనేజర్ బ్యాంకులో ఉన్న సంపదకు ఎట్లా ఓనర్ కాదో, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి ఓనర్ ముఖ్యమంత్రి కాదు, ప్రభుత్వం కాదు, ప్రజలు ఓనర్లు, ప్రజలు ఓనర్లు. అందుకని ప్రధానమంత్రి అంటాడు, నేను సేవకుని మాత్రమే అంటాడు తప్ప నేను పాలకుని అని చెప్పి ఎప్పుడు మోడీ గారు అంటారు. కానీ వీళ్ళు మాత్రం కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చి మేనమామ అంటాడు కేసీఆర్, పెన్షన్ ఇచ్చి పెద్ద కొడుకు అంటాడు, రైతు బంధు ఇచ్చి రైతుకు బంధువు అంటాడు ఆయన. ఇవాళ ఈ ముఖ్యమంత్రి వచ్చి ఈ పదివేల రూపాయలు ఏం బిషాది, నేను పదిహేను వేల రూపాయలు ఇస్తా అంటాడు. రెండు వేల రూపాయల పెన్షన్ ఏంది, నాలుగు వేలు ఇస్తా అని చెప్తాడు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్తాడు. ఆటో డ్రైవర్ పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇట్లా ఇచ్చిన హామీలు చూస్తే ఐదు వేల కోట్లు కూడా అదనంగా ఖర్చు పెట్టే సత్తా లేని ఈ రాష్ట్రంలో వాళ్లకు వాళ్ళే ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దిగజారిపోయిందని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి స్వయంగా లంకె బిందెలు ఉన్నాయని చెప్పి వచ్చినా కానీ ఖాళీ కుండలు దొరికినాయని చెప్పినాడు ముఖ్యమంత్రి. మరి ఇవన్నీ ఎట్లా ఇస్తాడో మనం ఆలోచన చేసుకోవాల్సి అక్కర్లేదు. కోపం మీద వేసినాం కేసీఆర్, కోపం మీద కాంగ్రెస్ వానికి పేర మించాలి పొయ్యిల పడ్డామా ఎట్లా పడ్డామా రేపు ముందు ముందు తెలుస్తుంది. ఇవాళ ఈ రాష్ట్రం రేపటి కాలంలో బాగుపడాలంటే వీళ్ళ వల్ల కాదు అని చెప్తున్నా నేను, వీళ్ళ వల్ల కాదు. ఇలా ఈ మల్కాగిరి పార్లమెంట్ కూడా బాగుపడాలంటే తప్పకుండా ఇవాళ మోడీ గారి నాయకత్వంలో డెఫినెట్గా రేపు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, IT institutes కావచ్చు, లేదా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కావచ్చు, ఏమొచ్చినా కూడా ఇవాళ మనమే చేయాలి. కాబట్టి దయచేసి ఇప్పుడు B R S party irrelevant party, irrelevant party. Congress పార్టీకి అది చూసినాం, అయిపోయింది దానికి కథ, అది ఇంకో రెండు నెలల తర్వాత ఇక సంగతి తెలుస్తుంది. కాబట్టి ఇవాళ దేశం పురోగమించాలంటే, ప్రశాంతంగా ఉండాలంటే, ప్రపంచ చిత్రపటం మీద ఆమె ఇండియన్ అని చెప్పుకునే స్థాయికి ఎదగాలంటే మోడీ గారి మళ్ళీ ప్రధానమంత్రి కావాలని చెప్పి దేశం సంకల్పిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.